నమస్తే, నేను మీ Yadadri.ammayiని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి budamkaya tomato curry అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ budamkaya వచ్చేసి చూడండి, ఈ budamkaya అనేసి మనకు సేమ్ వాటర్ మిలన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. ఇది వచ్చేసి budamkaya టమాటా వేయచ్చు అండ్ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఈ budamkaya pachadi అండ్ టమాటో, నేనైతే టమోటా వేసి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఈ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇక ఎలా చేస్తానో వచ్చేసేయండి, చూసేద్దాం.
చూడండి, ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా అందులో కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి పొడవుగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకును కూడా రెండు రెమ్మలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అందుకే చూడండి, రెండు ఉల్లిపాయలు సరిపోతుంది. రెండు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, బుడంకాయలని ఈ విధంగా ఇత్తులతోనే కట్ చేసుకోవాలండి. ఈ బుడంకాయలో ఇత్తులు అనేవి తీయకూడదు. అదేవిధంగా పొట్టు కూడా ఏం తీయొద్దండి. అదే కడిగి ఇట్లా దొండకాయలు ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మనకు మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు మూత తీసి చూడండి, మూత తీసినాక ఉల్లిపాయలు మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక చూడండి, ఇప్పుడు budamkaya ముక్కలు అనేది వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక ఐదే ఐదు నిమిషాలల్లా బుడంకాయలు అనేది మనకు మగ్గిపోతుంది. ఎందుకంటే ఇందులో వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, తొందరగా మగ్గిపోతుంది. అదేవిధంగా ఒక మూడు టమాటాలని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే రెండు స్పూన్ల కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కారం కూడా మనకు మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకు budamkaya curry అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి budamkaya curry అనేది. ఓకేనా?
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.